మీద మళ్ళీ సినిమా ప్రముఖులు మాట్లాడగా రేవంత్ రెడ్డి గారు ఖరాఖండిగా తేల్చి చెప్పడం జరిగింది. సినిమా బెనిఫిట్ షోల గురించి నన్ను మీరు అడగొద్దు, నేను మీకు చెప్పను. ఎందుకంటే నాకు నేను అధికారంలో ఉన్న ఉన్నన్ని రోజులు ఈ సినిమాలో బెనిఫిట్ షోలు అయితే వేయడం జరగదు. ఎందుకంటే ఆ బెనిఫిట్ షోల వల్ల చాలామంది తొక్కిసలాట్లో కావచ్చు, లేకపోతే చలికి చాలామంది బయటికి రావటం, అదేవిధంగా ట్రాఫిక్ సమస్యలు పొద్దున్న ఎక్కువవుతున్నాయి. అదేవిధంగా ఆ తొక్కిసలాట్లో మనందరికీ తెలిసిన విషయం, పుష్ప టూ ప్రీమియర్ సినిమా ఏదైతే ప్రీమియర్ షో లాంచ్ అప్పుడు రేవతి గారు తొక్కిసలాట్లో చనిపోవడం నాకు ఎంతో బాధాకరం అనిపించింది. అదేవిధంగా నాకు గుండె మొత్తం తలుక్కుపోయింది. ఎందుకంటే ఇప్పుడు శ్రీతేజ్ పరిస్థితి కూడా హాస్పిటల్లో విషమంగా ఉంది, కిమ్స్ హాస్పిటల్లో. ఎక్కడి నుంచైనా సరే ఇలాంటి పొరపాట్లు జరగని, అది నా హయాంలో సినిమా ఇండస్ట్రీ నుంచి ఇటువంటి తప్పులు జరగకూడదని సినిమా ఇండస్ట్రీకి అయితే ఆయన అయితే హెచ్చరించడం జరిగింది. సో సినిమా ఇండస్ట్రీ కూడా చాలామంది ఏమన్నా అంటే ప్రముఖులు అంటే రాఘవేంద్ర గారు కావచ్చు, లేకపోతే మరికొంతమంది త్రివిక్రమ్ కానీ, అల్లు అరవింద్ కానీ, లేకపోతే దిల్ రాజు కానీ, అందరూ కూడా వెళ్ళి ఒకటే అడిగారు, హైదరాబాద్లో బెనిఫిట్ షోలు కాకుండా టికెట్ల రేట్లు పెంపు గురించి మళ్ళీ మాట్లాడడం జరిగింది. సో టికెట్ల రేట్లు కూడా సాధారణ టికెట్ల రేట్లు అంటే మామూలు నార్మల్ థియేటర్లో ఒక రేట్లు, అదేవిధంగా డాల్బీ ఐటమ్స్ ఏవైతే ఉన్నాయో దాంట్లో ఒక రేటు, లేకపోతే మనం చూసుకోవచ్చు హైమాక్స్, వీటన్నిటిలో కూడా.